ఒకే రోజు మూడు శక్తులు. ఈరోజు మీరు పూజ చేయకపోతే మీ అదృష్టం శాశ్వతంగా వాయిదా పడుతుంది అని పండితులు అంటున్నారు. ఇది ఏ సాధారణ రోజు కాదు. ఇది దేవతలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న మహారోజు. ఎందుకంటే ఈరోజు amavasya, అదే రోజు శని జయంతి, ఇంకా అదే రోజు మంగళవారం కూడా. ఇవన్నీ కలవటం అంటే ఒక ఇది మహాశక్తుల సంగమం రోజు. ఇలాంటి సమయాలు మన జీవితంలో ఒక్కసారి రాకపోవచ్చు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే పాపాలు గట్టిగా పట్టేస్తాయి. దృష్టి దోషం జీవితాన్ని పీకేస్తుంది. శని ప్రభావం సర్వనాశనంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. మీకు అర్థం కావటం లేదు కదూ? గత కొంతకాలంగా అనుకున్న పనులు అవ్వటం లేదా? సంబంధాలు బిగుసుకుపోయాయా? ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయా? ఆకస్మిక డబ్బు నష్టాలు, అపజయాలు, చెడు కలలు, భయం, ఒత్తిడి ఇవన్నీ దృష్టి దోషానికి, శని దోషానికి స్పష్టమైన సంకేతాలు. కానీ ఒక శుభవార్త ఉంది. ఈ రోజు అంటే amavasya, శని జయంతి, మంగళవారం ఒకటే రోజున వచ్చే మహాముహూర్తం. ఈ సమయంలో మీరు చేస్తున్న చిన్న పరిహారం కూడా శతజన్మల పాపాలను తుడిచే శక్తి కలిగి ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఒక్క నల్ల నువ్వుల దీపం వెలిగించండి. శనిదేవుని నామస్మరణ చేయండి. అశ్వత్థ వృక్షం ప్రదక్షిణ చేయండి. నల్ల నాణెం, ఉల్లిపాయ, మిరపకాయలు నాలుగు రోడ్ల వద్ద వదిలేయండి. కూడలి వద్ద వదిలేయండి. ఒక్కసారి శ్రద్ధగా చేస్తే మళ్ళీ మీ ఇంట్లో దృష్టి రావటానికి దారే ఉండదు. మీ కుటుంబానికి చెడు కనపడకుండా శాంతి కలిగించాలంటే ఈరోజు సరైన రోజు. మీరు చేసేది ఒక చిన్న పూజ అయినా అది ఆకాశాన్ని కదిలించేంత శక్తివంతంగా మారుతుంది. మరీ ముఖ్యంగా ఈ పరిహారం మనం చేస్తే మంచిదే, కానీ చేయకపోతే బాధ్యత మనదే. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక్కొక్క పరిహారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మన అందరిలో ఎవరో ఒకరి చెడు చూపు ఉంటుంది. అనుకున్న పని నెరవేరదు, ఆరోగ్యం గాడి తప్పుతుంది, ఆకస్మిక డబ్బు నష్టం వస్తుంది, వ్యాపారం నిలిచిపోతుంది. ఇవన్నీ దృష్టి దోష లక్షణాలు. ఈరోజు మీరు చేసిన ఒక శక్తివంతమైన పరిహారం ఆ దృష్టిని శాశ్వతంగా తొలగించగలదు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇంత శక్తివంతమైన amavasya, శని జయంతి ప్లస్ మంగళవారం అన్నమాట. ఒక్కోసారి దశాబ్దంలో మాత్రమే రావచ్చు. ఈ మంత్ర క్షణాల్లో మీరు చేసిన ఒక చిన్న పూజ మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చగలదు అని పండితులు అంటున్నారు. మరి ఈ ప్రత్యేకమైన రోజున ఏం చేయాలి? ఏ మంత్రం వల్ల దృష్టి పోతుంది? ఏ సమయాన చేయాలి? ఏ వస్తువులను ఉపయోగించాలి? ఎవరిని పూజించాలి? ఏ నియమాలతో చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో మీరు తెలుసుకోపోతున్నారు. శతజన్మ దోషాలను కూడా శాంతింపచేసే మహాశక్తివంతమైన పద్ధతులు, మీ ఇంట్లో దృష్టి దోషం తొలగించేందుకు సంపూర్ణ నైవేద్య పూజా విధానాలు, శనిదేవునికి నువ్వులు ఎలా సమర్పించాలి, నల్ల చీర దానం వల్ల వచ్చే ఫలితాలు, ఇవన్నీ అన్నమాట. ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసి చెప్పిన విధంగా ఈ రోజున పూజ చేస్తే మీ కర్మ మారుతుంది, దృష్టి పోతుంది, శని అనుగ్రహిస్తాడు, మంగళ శుభం కలుగుతుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈరోజు ఒక చిన్న పరిహారం ఇంకొకరి జీవితాన్ని మార్చవచ్చు. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అంతేకాదండి, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతే అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. వీడియోలోకి వెళ్దామండి. ఉల్లిపాయ మిరపకాయలతో దృష్టి దోషం చీకటిలా కరిగిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈరోజు మీ జీవితాన్ని తలకిందులుగా మార్చిన దృష్టి దోషాన్ని ఒక చిన్న పరిహారంతో బయటికి పారద్రోలే ఛాన్స్ మీకు వచ్చింది. ఇది ఇప్పుడు ఎప్పుడూ రావటం లేదు. amavasya, శని జయంతి, మంగళవారం ఒకే రోజు కలిసి ఈ అద్భుత సమయాన్ని వదులుకుంటే ఆ తర్వాత మీరు పశ్చాత్తాప పడాల్సి వస్తుంది అని పండితులు అంటున్నారు. మన పూర్వీకులు ఎన్నో తరాలుగా పాటించిన ఒక అద్భుతమైన దృష్టి నివారణ పద్ధతి ఉంది. ఇది ఉల్లిపాయ ఎండుమిరపకాయలతో చేసే పరిహారం. దీని శక్తిని గట్టిగా నమ్మండి, ఎందుకంటే ఇది విజ్ఞానం కాదు, ఇది అనుభవం. ఇది ప్రకృతికి దగ్గరగా ఉన్న పరిపాటిలోని పుట్టిన పరిహారం అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు చేయాల్సింది ఏంటి అంటే, సాయంత్రం లేదా రాత్రి ఆరు గంటల తర్వాత ఒక నల్ల పంచె లేదా బట్ట తీసుకోండి. దానిలో ఏడు ఎండు ఉల్లిపాయలు, ఏడు మిరపకాయలు వేయండి. ఒక నల్ల నాణెం వేసి గట్టిగా ముడి వేయండి. ఈ మూటను తీసుకొని దీన్ని మీ తల చుట్టూ గుండ్రంగా ఏడు సార్లు తిప్పండి. తిప్పేటప్పుడు మీరు అనుభవించిన బాధలు, చెడు అనుభూతులు, కష్టాలు అన్నీ దీనిలోకి వెళ్తున్నాయి అనుకొని చేయాలి. మనసును శుద్ధిగా ఉంచుకోండి. ఎటువైపుకి ఆలోచనలను పోనీకండి. మనసులో స్థిరంగా మీరు మీకున్న బాధలన్నింటినీ ఇందులోకి వెళ్ళిపోతున్నాయి అని అనుకుంటూ ఉండండి. ఆ తర్వాత మీ ఊరిలో నాలుగు దారుల కూడలి అని వద్దకు వెళ్ళి దాన్ని అక్కడ వదిలేయాలి. వెనక్కి తిరిగి చూడకూడదు, ఎవ్వరు పిలిచినా స్పందించకూడదు. నేరుగా ఇంటికి రావాలి. వచ్చి ఇంటి ముందు కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేసేయండి. అంతే. మీరు చేసింది దృష్టి పంచ దూరంగా పారిపోయే శక్తివంతమైన దివ్య పరిహారం అని పండితులు అంటున్నారు. ఇది ఒక చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని ఫలితం అపారంగా ఉంటుంది. ఈరోజు ఇది చేస్తే మీ జీవితానికి పట్టిన దృష్టి గాల్లో కలిసిపోతుంది. మీ తలపై ఎగిరే శని దోషం మసిగా కరిగిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ ఒక్క పరిహారం వల్ల మీ అదృష్టం తిరిగి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారండి. ఇంకొకటి వచ్చేసండి, నల్ల నువ్వులతో వెలిగించే దీపం శని దోషాన్ని నూలు దారంలా విడదీస్తుంది. శని దోషాన్ని నూలు దారంలా విడదీస్తుంది. ఏమిటా అనుకుంటున్నారా? శనిగ్రహం అనేది ఎంత నీలిమగా కనిపించినా దాని తాకిడికి పడిన వారి జీవితం నల్లగా మారుతుంది. శని మహాప్రభావంతో కొందరికి ఉద్యోగం పోతుంది, ఇంకొందరికి సంబంధాలు తెగిపోతాయి, మరికొందరికి ఆరోగ్యం చెడిపోతుంది. కానీ శని అంటే శాపం కాదు. శనిదేవుడు ఒక దండాధిపతి, శిక్షించేవాడు కాదు, సవరించేవాడు. కానీ మనం శరణు కోరితే మాత్రం శని అనుగ్రహిస్తాడు అని పండితులు అంటున్నారు. అలాంటి మహాత్ముడిని అనుగ్రహించుకోవాలంటే ఈరోజు అస్సలు వదిలిపెట్టకూడదు.
ఈరోజు అంటే amavasya, శని జయంతి, మంగళవారం కలిసిన మహాశక్తుల సమయం. ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్న ఈ చిన్న పరిహారం మీ పాపాల ప్రతిఫలాన్ని శాంతిగా మోయించే మోయించేస్తుంది అని పండితులు అంటున్నారు. ఈరోజు సాయంత్రం అన్నమాట ఐదున్నర నుండి రాత్రి ఏడున్నర మధ్య మీరు ఒక మట్టి దీపం తీసుకోండి. అందులో నల్ల నువ్వులు ఒక ముద్ద, నువ్వుల నూనె ఈ రెండు వేసి వాటితో దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని మీ ఇంటి తూర్పు వైపు లేక నైరుతి మూలలో పెట్టండి. దీపం ముందు శనిదేవుని ఫోటో లేక నీలిరంగు బల్ల లేదా శిల రూపాన్ని ఉంచండి. ఇప్పుడు మీ హృదయం నుండి దీపానికి శనిగ్రహానికి తల వంచి ఇలా చెప్పండి: నా పాపాలను శాంతితో తీర్చాలని, నా మీద పడిన దృష్టిని తొలగించమని, నా జీవితాన్ని వెలుగుతో నింపాలని నీ ఆశీస్సులు కోరుకుంటున్నాను అని చెప్పండి మనస్ఫూర్తిగా. తర్వాత మీరు ఈ పని ఎలా చేస్తారంటే ఒక నమ్మకంతో చేయాలి. ఏదో వీరు చెప్పారు కదా మనం చేసి చూద్దాం అన్నట్టు అలా చెప్పొద్దండి. మనస్ఫూర్తిగా ఈ మాటల్ని మీరు శనిదేవుణ్ణి కోరుకోండి. తర్వాత ఓం నీలాంజన సమభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయమార్తాండం సంభూతం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇంకొకసారి అండి, ఓం నీలాంజన సమభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయమార్తాండ సంభూతాం థం నమామి శనేశ్వరం మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది చేసిన తర్వాత మీరు గమనించే మార్పులు ఆశ్చర్యపరుస్తాయి. మనసు చాలా తేలిగ్గా మారుతుంది. శరీరం శక్తివంతంగా తయారవుతుంది. మీరు మిగతా రోజుల్లో ఎప్పుడు పొందని ఒక మంచి అనుభూతిని ఈరోజు అనుభవిస్తారు. శనిదేవుడు దీపంలో వెలుగుని కాదు, మీరు చూపించే నమ్మకాన్ని, తన మీద పెట్టుకున్న మీరు పెట్టుకున్న నమ్మకాన్ని చూస్తాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో దీపం పెట్టేసాం పని అయిపోయింది అనుకోవద్దు. మీరు మనస్ఫూర్తిగా ఈ విధంగా చేసి చూడండి, అసలు మీరే నమ్మలేకపోతారు మీకు జరిగే అద్భుతాల్ని అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. అంతేకాదండి, దృష్టి దోషం పోవాలన్నా మీకు అదృష్టం బాగా రావాలన్నా కూడా ఈ పని చెయ్యండి. ఈ శని శని జయంతి మంగళవారం amavasya రోజు ఏమిటంటే అశ్వత్థ వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీకు దృష్టి దోషం పోతుంది, అదృష్టం వచ్చేస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక చెట్టు చుట్టూ తిరిగితే ఏమవుతుంది అని అనుకుంటున్నారా? కేవలం ఒక చెట్టే కాదండి, ఇది ఒక అశ్వత్థ వృక్షం, అంటే రావి చెట్టు. ఇది వేద మంత్రాల నుండి జన్మించిన బ్రహ్మస్వరూపం. ఇందులో దేవతలు నివసిస్తారు. వృక్షంలో వాస్తవంగా బ్రహ్మ, విష్ణు, శివులు త్రిమూర్తులు ఉంటారు. పూర్వీకులు భావించిన తపోధనం ఉంది. శనిదేవుడు ఈ వృక్షాన్ని అత్యంత ప్రీతిగా ప్రదక్షిణ చేస్తారు. ఇంత గొప్ప వృక్షాన్ని మంగళవారం, శని జయంతి, amavasya అనే మూడిటి కలయిక రోజున ప్రదక్షిణ చేయటం అంటే శని దోషాన్ని తలకిందులుగా చేయటమే అని పండితులు అంటున్నారు.
ఈరోజు ఉదయం లేదా సాయంత్రం ఈ విధంగా చేయండి. మీ దగ్గర ఉన్న అశ్వత్థ వృక్షం ఎక్కడ ఉన్నదో తెలుసుకోండి. శివాల్లో శివాలయాల్లో ఎక్కువగా ఉంటుంది ఈ రావి చెట్టు అనేది. మీరు అశుద్ధంగా ఉంటే ముందుగా శుచిగా స్నానం చేయండి. శుభ్రంగా తెల్ల బట్టలు లేదా నీలిరంగు వస్త్రాలు ధరించండి. కొంచెం నల్ల నువ్వులు, కొద్దిగా బెల్లం తీసుకువెళ్ళండి. అశ్వత్థ వృక్షానికి ముందు నిలబడి శనిదేవునికి నమస్కారం చేసి ఇలా ప్రార్థించండి మనస్ఫూర్తిగా. ఓ శనేశ్వర, నేను చేసిన లేక తెలియని పాపాలకు, తెలిసి తెలియక చేసిన పాపాలకు క్షమించండి, నా జీవితాన్ని కరుణతో కరుణించండి అని మొక్కుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ వృక్షాన్ని ఏడు సార్లు ప్రదక్షిణ చేయండి వృక్షం చుట్టూ. ప్రతి ప్రతి ప్రదక్షిణలో అంతేకాదండి, దృష్టి దోషం పోవాలన్నా మీకు అదృష్టం బాగా రావాలన్నా కూడా ఈ పని చెయ్యండి. ఈ శని శని జయంతి మంగళవారం amavasya రోజు ఏమిటంటే అశ్వత్థ వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీకు దృష్టి దోషం పోతుంది, అదృష్టం వచ్చేస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక చెట్టు చుట్టూ తిరిగితే ఏమవుతుంది అని అనుకుంటున్నారా? కేవలం ఒక చెట్టే కాదండి, ఇది ఒక అశ్వత్థ వృక్షం, అంటే రావి చెట్టు. ఇది వేద మంత్రాల నుండి జన్మించిన బ్రహ్మస్వరూపం. ఇందులో దేవతలు నివసిస్తారు. వృక్షంలో వాస్తవంగా బ్రహ్మ, విష్ణు, శివులు, త్రిమూర్తులు ఉంటారు. పూర్వీకులు భావించిన తపోధనం ఉంది. శనిదేవుడు ఈ వృక్షాన్ని అత్యంత ప్రీతిగా శనిదేవుడు ఈ వృక్షాన్ని అత్యంత ప్రీతిగా ప్రదక్షిణ చేస్తారు. ఇంత గొప్ప వృక్షాన్ని మంగళవారం, శని జయంతి, amavasya అనే మూడిటి కలయిక రోజున ప్రదక్షిణ చేయటం అంటే శని దోషాన్ని తలకిందులుగా చేయటమే అని పండితులు అంటున్నారు. ఈరోజు ఉదయం లేదా సాయంత్రం ఈ విధంగా చేయండి. మీ దగ్గర ఉన్న అక్ష అశ్వత్థ వృక్షం ఎక్కడ ఉన్నదో తెలుసుకోండి. శివాలయాల్లో శివాలయాల్లో ఎక్కువగా ఉంటుంది ఈ రావి చెట్టు అనేది. మీరు అశుద్ధంగా ఉంటే ముందుగా శుచిగా స్నానం చేయండి. శుభ్రంగా తెల్ల బట్టలు లేదా నీలిరంగు వస్త్రాలు ధరించండి. కొంచెం నల్ల నువ్వులు, కొద్దిగా బెల్లం తీసుకువెళ్ళండి. అశ్వత్థ వృక్షానికి ముందు నిలబడి శనిదేవునికి నమస్కారం చేసి ఇలా ప్రార్థించండి మనస్ఫూర్తిగా. ఓ శనేశ్వర, నేను చేసిన లేక తెలియని పాపాలకు, తెలిసి తెలియక చేసిన పాపాలకు క్షమించండి, నా జీవితాన్ని కరుణతో కరుణించండి అని మొక్కుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ వృక్షాన్ని ఏడు సార్లు ప్రదక్షిణ చేయండి వృక్షం చుట్టూ. ప్రతి ప్రతి ప్రదక్షిణలో ఓం శనే ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఏమంటారంటే ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ప్రదక్షిణ పూర్తయ్యాక వృక్షపు వేరుల దగ్గర నల్ల నువ్వులు ప్లస్ బెల్లం సమర్పించండి. మీ చేతులు జోడించి మీ ఇంటికి, మీ కుటుంబానికి, పిల్లలకు దృష్టిని తొలగించమని ప్రార్థించండి. ఈ చిన్న పరిహారం మీరు సరైన శ్రద్ధతో చేస్తే మీ మీద ఉన్న దృష్టి ఎగిరిపోతుంది. శని ప్రభావం నెమ్మదిగా తగ్గిపోతుంది. మానసిక శాంతి కలుగుతుంది. ఆర్థికంగా మార్పులు మొదలవుతాయి.
ఈ అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు ముందు మీ మీద ఉన్న దృష్టి దోషాలన్నీ తల వంచుతాయి. దృష్టి కాదు, అదృష్టం మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పండితులు అంటున్నారు. ఇది చెయ్యని కుదరని వారేం చేస్తారంటే బజరంగ్ బాండ్ పఠనం దృష్టి దోషాలపై హనుమంతుడి గద పిడికిలిగా పడి కాపాడుతుంది అని పండితులు అంటున్నారు. మీ మీద ఎప్పుడు కొంచెం బాగా జరుగుతుందనుకున్నప్పుడు ఈ దృష్టి దోషం అనేది ఒక్కసారిగా మారిపోతుంది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం చేతికి రాకుండా జారిపోతుందా? మీ పిల్లల చదువులో, జీవితంలో ఒత్తిడికి లోనవుతుంటారు. ఒకటే కారణం, అది దృష్టి దోషం. అది మన శరీరానికి కాకపోయినా మన ఆత్మకు, మన శక్తి క్షేత్రానికి హాని చేస్తుంది. ఇలాంటి సమయంలో ఎవరికైనా శరణు వెళ్ళాలంటే అంజనీ పుత్రుని వద్దకే వెళ్ళాలి అని పండితులు అంటున్నారు. అందుకే ఈ ప్రత్యేకమైన రోజు శని జయంతి. అంతేకాదండి, ఈ చెడు శక్తుల్ని అసలు ఒక్క రకంగా పనిచేయవండి. ఏ రకంగానంటే మన పూర్వీకులు ఎప్పుడు చెప్తుంటారు, దృష్టి అంటే కంటి శక్తి కాదు, మనలోని దివ్య శక్తిని కదిలించే నెగిటివ్ ఫోర్స్. ఒకరిని చూసి బాగానే ఉన్నారు అనగానే వారి ఆత్మశక్తి మీద ఒక చిన్న చలనం వస్తుంది, అదే దృష్టి ప్రభావం. అందుకే పంచాంగంలో దృష్టి సమయం, చంద్ర దృష్టి, గోచర దృష్టి అనే పదాలు ఉంటాయి. ఈ చెడు శక్తిని శాశ్వతంగా తొలగించడానికి మన పూర్వీకులు చెప్పిన అమోఘమైన పరిహారం ఒకటి ఉంది. ఏమిటంటే అది నలుగు బియ్యం ప్లస్ గోమయంతో దృష్టి తొలగింపు విధానం అని పండితులు అంటున్నారు. ఈరోజు అంటే శని జయంతి ప్లస్ amavasya ప్లస్ మంగళవారం లాంటి అత్యంత శక్తివంతమైన తిథుల్లో ఈ పరిహారం చేస్తే కనుక జీవితంలో ఏ దృష్టి కూడా మీ మీద పనిచేయదు అని పండితులు అంటున్నారు. ఎలా చేయాలి అంటే ఉదయం లేకపోతే సాయంత్రం శాంతమైన సమయాన్ని ఎంచుకోండి. ఇంటి లోపల తలుపులు మూసి ఒక స్వచ్ఛమైన చోట ఒక చిన్న పళ్ళెంలో ఒక గ్లాస్ నీరు, ఒక ముద్ద నలుగు బియ్యం, కొద్దిగా గోమయం, దాన్ని ఎండబెట్టిన రూపంలో తీసుకోండి అనమాట. గోమయాన్ని ఎండిపోయిన దాన్ని తీసుకొని కలపండి. ఈ మిశ్రమాన్ని చేతిలో పట్టుకొని మీరు దృష్టి తొలగించుకోవాలనే వ్యక్తి చుట్టూ లేదా మీ చుట్టూ మీరు మూడు సార్లు దక్షిణ దిశ నుంచి వరుసగా ఉంచి తిప్పండి. ప్రతి ప్రదక్షిణలో ఇలా జపించండి. దృష్టి పోయేలా, దరిద్రం పోయేలా, శని దోషం పోయేలా, దేవతలు ఆశ ఆశీర్వదించేలా అంటూ ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని బయట తూర్పు దిశలో ఉన్న ఎత్తుగా ఉన్న చెట్టు మూలలో వేసేయండి, లేదా నిప్పుతో తగలబెట్టేసేయండి. దీని ద్వారా దృష్టి రూపంలో ఉన్న అన్ని దుష్టశక్తులు ఆ మిశ్రమంలోకి పసిగట్టి పారిపోతాయన్నమాట. మీరు ఇది చేసిన వెంటనే మీ మీరు ఇది చేసిన వెంటనే మీ శరీరంలో ఒక తేలికగా పీ ఒక తేలికగా పీల్చే శక్తి కనిపిస్తుంది. చిన్నపిల్లలు ఏడవటం తగ్గి ఆగిపోతుంది. పెద్దవాళ్ళకి ఒత్తిడి తగ్గుతుంది. మీ ఇంటి శాంతి పునరాగమనం అవుతుంది. మీ ఇల్లు అన్నమాట. ఇది పరిహారం కాదు, పునర్జన్మ. నలుగు బియ్యం, గోమయం అనేవి అష్టదిగ్బంధనాల్ని తొలగించే స్వచ్ఛ శక్తులు అని పండితులు అంటున్నారండి. అంతేకాదండి, ఏం చేయాలంటే నీలం వత్తులతో శనేశ్వరుడికి దీపారాధన చేస్తే దోషాల్ని కాల్చే అగ్నియజ్ఞం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి జీవితంలో శనేశ్వరుడి దృష్టి పడిందంటే వేల రకాలైన ప్రయత్నాలు విఫలమవుతాయని అందరికీ తెలిసింది. ఒక్కొక్క అడుగు వెనక్కి లాగుతుంది.
ఇంట్లో చిన్న మాటలకే గొడవలు అవుతాయి. ఆరోగ్య సమస్యలు కోలుకోలేక కలవర పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇప్పుడు మీకు మంత్రం ఉన్నది. శనిగ్రహాన్ని ప్రసన్నం చేయటం అంత తేలికైన పని కాదు. కానీ ఒక్కసారి ఆయన మనపైన దయ చూపిస్తే అదృష్టం ఉప్పెన్లా వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈరోజు శని జయంతి, amavasya, మంగళవారం. ఈ మూడు కలిగిన పవిత్ర గడియల్లో శనేశ్వరుడికి నీలం వత్తులతో దీపారాధన అంటే ఒక అగ్నియజ్ఞం లాంటిది. ఈ దీపం వెలుతురులో దోషాలన్నీ కరిగిపోతాయి, దృష్టి ఛాయలు కూడా మారిపోతాయి, దృష్టి ఛాయలు కూడా పారిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇది ఎలా చేయాలి అంటే సాయంత్రం ఆరు తర్వాత శనేశ్వరుడి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని తీసుకుని ముందుగా నిలబెట్టండి. నువ్వుల నూనె తీసుకుని శుభ్రమైన నెయ్యి, నీలం రంగు, నీలి కలరు వత్తులను తయారు చేసుకోండి. ముందుగానే కొనే వీలుంటే బాగుంటుంది. ఈ వత్తుల్ని దీపంలో వేసి శనీశ్వరుడి ముందు నిలబెట్టండి. ఈ దీపం వెలిగించే ముందు ఇలా చెప్పండి: ఓ ఓ శనీశ్వర, నా జీవితంలో నడిచిన చెడు దశలు, బాధలు, శ్రమలు నీ దీపపు జ్వాలల్లో కాలిపోవాలి. నీ కరుణ వెలుగు నా ఇంటిని ఆనంద దీపంగా వెలగాలి అని చెప్పండి. దీపం వెలిగించాక ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. దీపాన్ని చూస్తూ మీ హృదయాన్ని నిశ్శబ్దంగా శని విగ్రహానికి అర్పించండి. ఈ దీపారాధన తర్వాత మీరు మీలో కనిపించే మార్పు, అనుభూతిని మాటల్లో చెప్పలేరు. గొప్ప ఆత్మవిశ్వాసం కలుగుతుంది. మీ ఇంట్లో వెలుగు మారుతుంది. మీ ముఖంలో కొత్త ప్రభ వెలుగుతుంది అని పండితులు అంటున్నారు. శనీశ్వరుడు నీలం దీపము ఈక్వల్ టు దోషాల మీద నీల అగ్నివాన. ఈ దీపం మీ కలల్ని, ఆశల్ని, లక్ష్యాల్ని నెరవేర్చే ఆశీర్వాద దీపం అవుతుంది అని పండితులు అంటున్నారండి. ఇన్ని రోజులు మీ జీవితాన్ని తొలచిన దోషాలు ఈ ఒక్క రోజుతో సగం కూడా ఉండవన్నమాట. ఈరోజు amavasya, ఈరోజు శని జయంతి, ఈరోజు మంగళవారం. ఈరోజు భయపడే రోజు కాదు, బాధలు తొలగించే పవిత్ర సమయం అని పండితులు అంటున్నారు. మనిషి ఎంత బలంగా ఉన్నా దృష్టి దోషం, శని దోషం ఎదురైతే కదలలేడు. ఆశలన్నీ తడిసిపోయిన కలలవుతాయి. అవమానాలు ఎదురు నిస్సహాయత నలుగురు ముందు నిలబడేలా చేస్తుంది. కానీ నువ్వు ఈరోజు చేసిన నువ్వు ఈరోజు చెప్పిన ఒకే మాట, శని మమ్మల్ని శాంతంగా చూడు అంటే అదే నీ జీవితాన్ని బంగారంగా మార్చగలదు. మీరు నేర్చుకున్న ఆరు పవిత్ర పరిహారాలు మీరు గడిచిన దశలను కడచిన దశగా మల మలచగలవి. ఇవన్నీ కలిపి ఒక దేవత యజ్ఞం లాంటివి. మీరు వాటిని చేసే ఆ క్షణం నుంచి మీ ఇంట్లో వెలుగు మారుతుంది, మీ జీవితం దిక్కు మార్చుకుంటుంది అని పండితులు అంటున్నారు. ఇది వీడియో కాదు, విజయం వైపు మీ ప్రయాణానికి ప్రారంభం గాజుగంట. ఈ శనివారంతో మీరు తిరిగి పుట్టనున్నారు, అదృష్టంతో, ఆనందంతో, అర్హతలతో అని పండితులు అంటున్నారు. ఈ పూజ చేసిన తర్వాత మీరు అనుభవించిన మార్పులను మీకే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు శుభం కలిగించాలి అనుకునే వారికి షేర్ చేయండి. ఒక్క షేర్ వాళ్ళ జీవితాన్ని కూడా మార్చవచ్చు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.